శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. మేషాది ద్వాదశ రాశుల వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి మే ఇరవై నాలుగవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం - గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషాది ద్వాదశ రాశుల వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి మే ఇరవై నాలుగవ తేదీ వరకు గ్రహ గమనాలను అనుసరించి ఫలితాలు చూద్దాం. ముందుగా మేష రాశి ఫలితాలు పరిశీలిద్దాం. అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం మేష రాశి కిందికి వస్తాయి. ఈ రాశివారు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్తలు ఈ వారం వింటారు. ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఆకస్మికంగా ధనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొద్ది ప్రయత్నం చేస్తే మీరు రాదనుకున్న సొమ్మును అందుకుంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. వృత్తి, వ్యాపారాలు బాగుంటాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం పొందుతారు. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరిగే పరిస్థితి గోచరిస్తోంది. తర్వాత వృషభ రాశివారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి మే ఇరవై నాలుగవ తేదీ వరకు ఫలితాలు చూద్దాం. కృత్తిక రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి, రెండు పాదాలు వృషభ రాశి కిందికి వస్తాయి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థికంగా బాగుంది. ఆదాయంలో పెరుగుదల కనబడుతోంది. ఆదాయ వృద్ధికి ప్రయత్నాలు చేపట్టవచ్చు. ఆకస్మికంగా డబ్బు పొందుతారు. షేర్లు, స్పెక్యులేషన్లు లాభిస్తాయి. వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. వృత్తి, ఉద్యోగాలు ఉత్సాహంగా సాగిపోతాయి. ఆధ్యాత్మిక విషయాల మీద శ్రద్ధ పెరుగుతుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు సంతృప్తికరంగా పూర్తవుతాయి. తర్వాత మిథున రాశివారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి మే ఇరవై నాలుగవ తేదీ వరకు ఫలితాలు చూద్దాం. మృగశిర మూడు, నాలుగు పాదాలు, ఆర్ద్ర, పునర్వసు ఒకటి, రెండు, మూడు పాదాలు మిథున రాశి కిందికి వస్తాయి. ఈ రాశివారు ఈ వారం చేపట్టే పనుల్లో కార్యసిద్ధి ఉంటుంది. నూతన పరిచయాలు లాభిస్తాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. ఉద్యోగం చేస్తున్నవారు పై అధికారుల ప్రశంసలు పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలపడతాయి. ఈ వారం సంతోషంగా గడుస్తుంది.
వృత్తి, వ్యాపారాలు పెట్టుబడులకు తగ్గ లాభాలనిస్తాయి. కుటుంబ జీవిత సౌఖ్యం పొందుతారు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉందో చూద్దాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి, ఆశ్లేష ఈ కర్కాటక రాశి కిందికి వస్తాయి. ఈ రాశి వారికి ఈ వారం గురు, శుక్రుల అనుకూలత ఉంటుంది. దీని ఫలితంగా ఈ వారమంతా అనుకూల పరిస్థితులే కనబడుతున్నాయి. కాలం సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. ఒకటి రెండు ఆర్థిక సమస్యల నుంచి కొద్ది ప్రయత్నంతో బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు పూర్తవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆదాయ వృద్ధి కనబడుతోంది. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు తొలగిపోతాయి. పరిచయాలు లాభిస్తాయి. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్తలు అందుతాయి. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. సింహరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి మే ఇరవై నాలుగవ తేదీ వరకు ఫలితాలు చూద్దాం. మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం ఈ రాశి కిందికి వస్తాయి. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. వివిధ ఆదాయ మార్గాల్లో లబ్ధి చేకూరుతుంది. అనుకున్న పనులు సాఫీగా పూర్తవుతాయి. ఇంటా బయటా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి, ఉద్యోగాలు సంతోషంగా సాగిపోతాయి. ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు. వృత్తిపరమైన మెరుగుదల కనబడుతోంది. వ్యాపారాల్లో ఆశించిన లాభాలుంటాయి. వృత్తి, ఉద్యోగాల్లో ఆశించిన ప్రతి ఫలం లభిస్తుంది. కుటుంబ జీవితం సంతోషంగా గడిచిపోతుంది. కన్యారాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి మే ఇరవై నాలుగవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో గమనిద్దాం. ఉత్తర రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త, చిత్త ఒకటి, రెండు పాదాలు ఈ రాశి కిందికి వస్తాయి. కొద్ది ప్రయత్నం చేస్తే వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఆస్తి సమస్యకు పరిష్కారం లభించే అవకాశాలున్నాయి. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో సానుకూల వాతావరణం కనబడుతోంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. వ్యాపారాల్లో కూడా సానుకూల వాతావరణం ఉంటుంది. మీ పనితీరు అందరినీ ఆకర్షిస్తుంది. నిరుద్యోగులకు ఒక అవకాశం తలుపు తడుతుంది. వివాహ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. చేసే పనులలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఈ వారం తులారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం.
చిత్త మూడు, నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి, రెండు, మూడు పాదాలు ఈ రాశి కిందికి వస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దాంతో ఆదాయంలో పెరుగుదల సంభవిస్తుంది. రావలసిన సొమ్మును రాబట్టుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు తేలికగా పూర్తవుతాయి. వ్యాపారాల్లో లాభం పొందుతారు. మంచి పరిచయాలు కలుగుతాయి. వృత్తి, ఉద్యోగాల్లో మీకు విలువ పెరుగుతుంది. సామాజికంగా గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్త లభిస్తుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి మే ఇరవై నాలుగవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. విశాఖ నాలుగవ పాదం, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు ఈ రాశి కిందికి వస్తాయి. ఈ రాశి వారికి ఈ వారం ముఖ్యమైన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఆర్థిక విషయాలకు అనుకూల కాలం. కాబట్టి ఆదాయ వృద్ధికి ప్రయత్నాలు చేస్తే లాభిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. కొద్ది శ్రమతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. ఆస్తి వివాదాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. వృత్తి, వ్యాపారాల్లో డిమాండ్ బాగా పెరుగుతుంది. ఈ వారం ధను రాశి వారి ఫలితాలు పరిశీలిద్దాం. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ఈ రాశి కిందికి వస్తాయి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థికంగా బాగుంటుంది. ఈ వారమంతా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఉద్యోగాల్లో రాజయోగం కనబడుతోంది. ఇంటా బయట విలువ పెరుగుతుంది. వృత్తి, వ్యాపారాలు లాభిస్తాయి. పుణ్యకార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెడతారు. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై శ్రద్ధాసక్తులు పెరుగుతాయి. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు మంచి కాలం. మకర రాశి వారికి ఈ వారం ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఉత్తరాషాఢ రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి, రెండు పాదాలు ఈ రాశి కిందికి వస్తాయి. ఈ రాశివారు ఏ ప్రయత్నం చేసినా సఫలం అవుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా సాగిపోతాయి. ఆర్థిక లావాదేవీల వల్ల లాభాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా సంతోషదాయకంగా ఉంటుంది. వ్యక్తిగత సమస్యల నుంచి కొద్దిగా బయటపడతారు. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. వృత్తి, వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలందుతాయి. పెండింగ్ పనులు పూర్తయి ఊరట లభిస్తుంది.
కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు పొందుతారు. నిరుద్యోగులు శుభవార్త వింటారు. ఈ వారం కుంభరాశి వారి ఫలితాలు చూద్దాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశి కిందికి వస్తాయి. ఈ రాశి వారికి ఈ వారం రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ముఖ్యమైన పనులు నెమ్మదిగా అయినా పూర్తవుతాయి. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. మీ సేవలను అధికారులు ఉపయోగించుకుంటారు. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. అదనపు ఆదాయం కోసం ప్రయత్నాలు చేస్తారు. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. మీనరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి మే ఇరవై నాలుగవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి ఈ రాశి కిందికి వస్తాయి. ఈ రాశి వారికి అనుకూలతలున్నాయి. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి సానుకూలంగా ఉంటుంది. ఆదాయ వృద్ధికి సమయం బాగా అనుకూలంగా ఉంది. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృత్తి, ఉద్యోగాలకు కూడా కాలం అనుకూలిస్తుంది. అధికారుల ప్రశంసలు పొందుతారు. నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగ మార్పిడి కోసం చూస్తున్న వారికి సానుకూల కాలం. వృత్తి, వ్యాపారాల్లో ఆదాయ పెరుగుదల కనబడుతోంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి.